Good morning to everyone. Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. ఒకసారి ఈ గొర్రెలకైతే అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
మహబూబ్నగర్ అన్నా.
మహబూబ్నగర్ డిస్టికా?
అవునా.
ఓకే ఓకే. అంటే మీ దగ్గర మరి మేతలు ఉన్నాయా అక్కడ?
ఇప్పుడు ఉండవనా, కాలువలు నీళ్ళు ఎక్కువ ఉండి ఉండవు.
ఆహా.
ఉండక ఇక్కడ వచ్చింటి.
అదే అదే. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ ఇట్లా వచ్చి?
ఇక్కడ ఓ 2 నెలలు ఉంటామన్నా.
ఉమ్.
2 నెలలు ఉండి ఇక్కడ అయిపోయినాడు. మా
మరి ఎవరు చెప్పిర్రు మా చేను ఉన్నదని మీకు ఎవరు చెప్పిర్రు తమ్ముడు?
ఊళ్ళోకి పోతే చెప్పారన్న, మీ పేరు చెప్పినారు.
ఆహా.
మీ పేరు చెప్తే మీ ఊర్లోకి వచ్చి నిన్ను అడిగితే నీవు వచ్చి చెప్పింటివనా.
ఆ. సరే సరే, మంచిగా అయితే మేపుకోండి. ఇప్పుడు మరి ఇట్లా వచ్చి మేపుకొని మీరు వండుకున్నాడు తినుడు ఎట్లా మరి?
ఇంకెట్లానా, ఇట్లా మీ చెలుకోళ్ళు కొన్ని పైసలు ఇస్తారు, కొన్ని పైసలు ఇస్తే కూరగాయలు అవి తెచ్చుకొని అది చేస్తావునా.
ఉమ్. ఆహా. ఇప్పుడు మరి ఇన్ని రోజులు ఇట్లా వండుకొని ఇట్లా చేనులలోనే ఇట్లా తింటారు కదా, మరి ఇప్పుడు రాత్రిలో గిట ఇప్పుడు భయం కానీ ఏమి ఉండదా?
అవునా.
ఇప్పుడు అవి గొర్రెలకు సెక్యూరిటీ అనేది?
ఇంక ఏముండదు అన్న, ఇంకా కుక్కలు మా కుక్కలు మంట అంతా ఉంటుంది అన్న.
ఓహో. కుక్కలు గిట్ట తెచ్చుకుంటారు అన్నమాట.
అవునానా.
ఒకటి ఎంబడి మీ జాగ్రత్త మీరు ఉంటారా?
అవునానా.
హుహు. ఎందుకంటే ఇప్పుడు అంత దూరం నుంచి వచ్చినందుకు మీరైతే మంచిగా ఉండి ఇక్కడ మంచిగా మేపుకొని వాటిని జాగ్రత్త పడి మంచిగా తీసుకొని పోవాలి.
అవునానా.
అట్లా ఎన్ని రోజులు దాకా ఉండి ఎక్కడ వెళ్ళిపోతారు మళ్ళీ మీ ఊరికి?
2 నెలలు ఉంటామన్నా.
హుహు.
2 నెలలు ఉండి మళ్ళీ మా ఊరికి వెళ్ళిపోతాం.
ఓకే ఓకే. ఎన్ని ఉంటాయి మొత్తం మీ దగ్గర గొర్రెలు?
ఉంటాయన్నా, 500 ఉంటాయి.
500 గొర్రెలు ఉంటాయా మొత్తం ఇవేనా?
అవునానా. అవునానా.
హుహు. ఇంకెంతమంది వచ్చారు అక్కడ నుంచి?
ఓ చాలా వచ్చారు అన్న ఈసారి.
హుహు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు ఫ్రెండ్స్, వీళ్ళైతే మహబూబ్నగర్ నుంచి అక్కడ అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ సంగారెడ్డి జిల్లా పొట్టిపల్లి గ్రామం సాస్పేట మండల్ ఇక్కడ వచ్చి అయితే వీళ్ళు చాలా గొర్రె మేపనికి అయితే చాలామంది మందలు లెక్క వచ్చి మేపుకుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఏ ఊర్లో ఇట్లా గొర్రె మేపనికి వచ్చినా ఆ ఊరోళ్ళు కొంచెం సహకరించి వాళ్ళకి కూడా కొంచెం సెక్యూరిటీ లెక్క ఉండి ఆ చేనోళ్ళు గిట్ట చూసుకోవాలని కోరుకుంటున్నాం. వాళ్ళైతే ఏం ఖరాబ్ ఏం చేయరు. వాళ్ళకు కొంచెం ఊర్లలో వస్తే భయం ఉంటుంది కాబట్టి కొంచెం మనం కూడా కేర్ తీసుకొని అందరం చేయాలని చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.
ఓకే అన్న, జై యాదవ్.